Hello friends, welcome to Priyadarshini food court. ఈరోజు మేము chicken biryani చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఇప్పుడిప్పుడే వంట చేస్తున్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ చికెన్ బిర్యానీని చాలా ఈజీగా చేయొచ్చు. ఇక్కడ మేము కేజీన్నర వరకు chicken తీసుకున్నాము. దాన్ని ఫ్రెష్ వాటర్తో బాగా క్లీన్ చేసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసుకున్నాము. బయట వర్షం పడుతూ క్లైమేట్ కూల్గా ఉంది కదండి. ఇలాంటి టైంలో ఇలా వేడి వేడిగా chicken dum biryani చేసుకుని తింటే ఆహా, ఆ టేస్ట్ మామూలుగా ఉండదు కదా. ఒక లెమన్ జ్యూస్ తీసి వేసుకుంటున్నాము. కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాము. తగినంత కారం. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. నాన్ వెజ్ రెసిపీస్ ఏదైనా కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం chicken అండ్ రైస్ కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. మీ టేస్ట్ని బట్టి కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాము. ఒక 100 గ్రాముల వరకు అల్లము, 50 గ్రాములు వెల్లుల్లి తీసుకొని దాన్ని పేస్ట్ చేసి వేసుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేరుశనగ నూనె వేసుకున్నాము. కొంచెం టేస్టీ సాల్ట్ వేసుకుంటున్నాము. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్ ఏదైనా కూడా ఆయిల్ వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఈ టేస్ట్ అంతా కూడా ఈ మ్యారినేషన్ ప్రాసెస్లోనే ఉంటుందండి. మ్యారినేషన్ బాగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఇవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టి అప్పుడు మనకి అసలైన టేస్ట్ వస్తుంది. ఈ మ్యారినేట్ చేసుకున్న chicken పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ చికెన్ బిర్యానీలోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో తగినన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకుంటున్నామండి. షాజీరా, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇలా మనకి ఉన్న స్పైసెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని పర్టికులర్ క్వాంటిటీ అని ఏం లేదు, మీరు తీసుకునే చికెన్ని బట్టి కొంచెం చూసి వేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకోకుండా ఒక్కొక్కటి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ మంచి కలర్లో వచ్చే వరకు దాన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి, biriyani ఆకు ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకుంటూ దీన్ని వేయించుకోవాలండి. అస్సలు మాడిపోకూడదు. ఈ మసాలాతోనే మనకి biriyani టేస్ట్ అంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. మంచిగా రోస్ట్ అవ్వాలి, దానిలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా బయటకు రావాలి. అలా అని అస్సలు మాడిపోకూడదు. మాడిపోయింది అంటే biriyani టేస్టే మారిపోతుంది.
కొంచెం సోంపు కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ మంచి కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అసలు ఈ అరోమాకే ఈ biryani ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందండి. ఆ అరోమా అంత బాగుంది. ఇదే మనకి బిర్యానీకి మంచి టేస్ట్ ఇస్తుంది. మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ chicken ఉంది కదా, ఇది సెకండ్ మ్యారినేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. కొంచెం షాజీరా తీసుకొని దాన్ని నలిపి వేసుకుంటున్నాము. కొన్ని లవంగాలు, ఇలాచి, సోంపు, biryani ఆకు ఇవన్నీ కూడా ఈ చికెన్లో వేసుకుంటున్నాము. స్పైసెస్ అన్నీ వేయించుకొని దాన్ని ముందుగా పౌడర్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకుంటున్నాము. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Priyadarshini food court ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. కొంచెం chicken మసాలా వేసుకుంటున్నాము, టేస్ట్ బాగుంటుంది, ఇంకా మంచి అరోమా కూడా వస్తుంది. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాము. ఇవన్నీ పర్టికులర్ క్వాంటిటీ అని ఏం లేదండి, కొంచెం కొంచెం వేసుకోండి, సుమారుగా వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఇలా మ్యారినేట్ చేసుకుంటేనే మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టి ఆ ఉప్పు, కారం, మసాలాలు అవన్నీ కూడా చికెన్లోకి వెళ్ళి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ ఇలా ఈక్వల్గా సర్దుకొని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. సెకండ్ మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయింది. కొంచెం సేపు పక్కన పెట్టుకున్న తర్వాత థర్డ్ మ్యారినేషన్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఒక 3 కప్స్ వరకు తీయని కమ్మనైన పెరుగు వేసుకోవాలి. పెరుగు అస్సలు పుల్లగా ఉండకూడదండి, తీయనైన పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడం వలన ఈ chicken పీసెస్ అన్నీ సాఫ్ట్గా అవి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది. చాలా మంచి స్మూత్ టెక్స్చర్ వచ్చి చాలా బాగుంటుంది. ఈ పెరుగు కూడా ఈ chicken మొత్తానికి పట్టేలాగా ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక డబరా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అదంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఈ chicken అంతా కూడా ఈ గిన్నెలో వేసుకొని ఈవెన్గా మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బాస్మతి రైస్ యూజ్ చేస్తున్నాం కాబట్టి బాస్మతి రైస్ని ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసుకొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు biryani ఆకు, లవంగాలు, స్టార్ ఫ్లవర్, ఇలాచి, పుదీనా, కొత్తిమీర, కొంచెం సోంపు వేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాము. ఈ ఆయిల్ వేయటం వలన రైస్ మనకి పొడి పొడిలాడుతూ మెత్తగా అవ్వకుండా విరగకుండా నీట్గా వస్తుంది. సాల్ట్ వేసుకుంటున్నాము.
ఈ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత ఇందులో వేసుకున్నవన్నీ కూడా మేము ఫిల్టర్ చేస్తున్నాము. ఎందుకంటే దీనిలో ఉన్నవన్నీ కూడా ఈ వాటర్లోకి దిగాయి. ఇవి ఉన్నా ఇంకా లేకున్నా కూడా ఒకటేనండి, వేస్టే. సో అందుకని అవన్నీ రిమూవ్ చేసుకుంటున్నాం. మీరు కావాలి అంటే ఉంచుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో మనం ముందుగా వాష్ చేసుకొని నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసుకుంటున్నాము. ఈ రైస్ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఈ చికెన్లో వేసుకుంటున్నాము. క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు ఇలా ఇంట్లోనే సింపుల్గా chicken biryani ప్రిపేర్ చేసుకొని ఫ్యామిలీ అంతా కలిసి వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుంటుంది కదా. రైస్ ఒక 50% ఉడికిన తర్వాత ఇలా ఒక లేయర్ లాగా వేసుకొని ఇదంతా కూడా నీట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రైస్ మీద కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 70% ఉడికించుకున్న రైస్ని దీనిపైన వేసుకుంటున్నాము. ఇలా లేయర్స్ వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా రైస్ 50%, 70%, 80% ఉడికించుకొని అలా 3 లేయర్స్ లాగా వేసుకోవాలి. ప్రతి లేయర్ తర్వాత ఇలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు 2 లేయర్స్ అయితే కంప్లీట్ అయ్యింది. థర్డ్ లేయర్ 80% ఉడికించుకున్న రైస్ని వేసుకొని అదంతా కూడా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నప్పుడు ప్రాసెస్ ఎక్కువగా చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ ఒక 2-3 టైమ్స్ చేశారు అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫైనల్గా ఈ థర్డ్ లేయర్ పైన కూడా కొంచెం నెయ్యి, కొంచెం షాజీరా, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకొని ఏదన్నా ఒక వెయిట్ దీనిపైన పెట్టుకొని 8 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, 7 మినిట్స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా chicken biryani రెడీ అయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వెంటనే కదిలించకూడదు. ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకోవాలి. ఫైనల్గా మేమైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాము. మీరు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. వేడి వేడిగా chicken biryani అయితే రెడీ అయింది. చాలా పెద్ద ప్రాసెస్ ఇది, మనం చేయలేమేమో అని మాత్రం అస్సలు అనుకోకండి. ఈ వీడియో చూస్తూ ఒక 2-3 టైమ్స్ కానీ చేశారు అంటే నెక్స్ట్ టైం నుంచి మీరే సింపుల్గా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో, అసలు చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుందండి, అంత కలర్ఫుల్గా ఉంది. ఇంకా అసలు ఆ అరోమా చాలా బాగుంది. ఆ chicken పీసెస్ కూడా మంచిగా ఉడికి ఆ రైస్లో గ్రేవీ కూడా బాగా ఫామ్ అయ్యి అసలు చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.